మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నిలువరించేశాం, ఇక ఇంట్లో నుంచి బయటికి రాడు, బయటికి వెళ్ళలేడు అని ఆనందపడిపోతున్న ఎల్లో మీడియా అలాగే కూటమి ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారు షాకే ఇచ్చాడు. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని సీజ్ చేసిన ఇరవై నాలుగు గంటల్లో కొత్త వాహనం వచ్చి చేరింది. A P twenty four D F two three four nine కొత్త వాహనం దిగడంతో పచ్చ మీడియా మంద ఏం మాట్లాడాలో అర్థం కాక గిలగిలగిల కొట్టుకుంటున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి అంచనాలను అందుకోవడం మీ వల్ల కాదు కదా, మిమ్మల్ని ఎవరైతే నడిపిస్తున్నారో వారి వల్ల కూడా కాదు. అందుకనే ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారి సత్తా ఏంటో తెలుసుకోండి అని చెప్పేసి ఇప్పుడు సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారి కొత్త కారు విపరీతంగా వైరల్ అవుతా ఉంది. మీరు ఎన్ని కార్లు సీజ్ చేసినా ఆల్రెడీ కార్లన్నీ వచ్చేసి ఉంటాయి.